శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది నుంచి 12 రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో, మీ రాశికి అదృష్టం ఉందా లేదా ఆ విషయాలు, అలాగే మీ రాశికి బాగుంటే ఏం చేయాలో ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 ఉగాదిని క్రోధినామ సంవత్సరం అనే పేరుతో పిలుస్తారు. ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి 12 రాశులకి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. గురుబలం బ్రహ్మాండంగా ఉంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. లాభస్థానంలో శని సంచారం అద్భుతంగా ఉంది. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. అయితే మేషరాశి వాళ్ళకి ప్రధానంగా రాహు బలం తక్కువగా ఉంది. దానివల్ల ఖర్చులు ఉంటాయి. రాహు బలం రావాలంటే ఈ ఉగాది నుంచి వీలైనప్పుడల్లా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. దుర్గాదేవి ఆలయంలో ప్రదక్షిణలు చేసుకోండి. దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోవటం చేస్తే ఈ ఉగాది నుంచి మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకు కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి ఇంతకు ముందు సంవత్సరం కంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి గురువు మారినప్పుడు శని దృష్టి నుంచి గురువు బయటపడుతున్నాడు. అది అనుకూలమనే చెప్పుకోవాలి. కాబట్టి కొంతవరకు వృషభ రాశి వాళ్ళకి ఖర్చులు తగ్గుతాయి. క్రితం సంవత్సరం డబ్బు ఖర్చు ఎక్కువ ఉంది. ఈ సంవత్సరం మాత్రం ఉగాది నుంచి వృషభ రాశి వాళ్ళకి డబ్బు ఖర్చు తగ్గుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి రాహు చాలా అద్భుతంగా ఉన్నాడు. విదేశీయాన ప్రయత్నాలు బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళి డబ్బులు బాగా సంపాదించుకునే యోగం, ఉద్యోగాలు చేసే యోగం బాగా ఉంది. అయితే వృషభ రాశికి కంటక శని దోషం ఉంది. దానివల్ల వృత్తిపరంగా శని ముళ్ళు గుచ్చినట్టు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. అది తగ్గాలంటే శనివారం పూట వృషభ రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంట్లో కూడా వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగించుకోండి. బియ్య పిండి బెల్లం తురుము కలిపి చలిమిడి దీపం తయారు చేసుకుని ఆ చలిమిడి దీపంలో ఆవు నెయ్యి పోసి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దగ్గర దీపం పెట్టుకోండి. ఉగాది నుంచి సంవత్సరం మొత్తం వృషభ రాశి వాళ్ళకి ఈ దీపం పెడితే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ప్రతిరోజు స్నానం చేశాక ఓం నమో వెంకటేశాయ మంత్రం 21 సార్లు చదువుకోండి. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకు మాత్రం కొంచెం గురువు వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖర్చులు అవుతాయి. అయితే ఆ ఖర్చులు ఎలా అవుతాయి అంటే శుభ కార్యక్రమాల కోసం అవుతాయి. మిథున రాశి వాళ్ళు ఇంట్లో ఫంక్షన్లు చేయటం, పెళ్ళిళ్ళు చేయటం, అలాగే పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసుకోవటం, దీనికోసం డబ్బు ఖర్చు చేసుకుంటారు. మంచి కోసం మాత్రమే డబ్బు ఖర్చు అవుతుంది. దశమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆకస్మిక ధనప్రాప్తి యోగం మిథున రాశి వాళ్ళకి ఈ ఉగాది నుంచి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళకి రాహు బ్రహ్మాండంగా ఉన్నాడు, తిరుగులేని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. అయితే కేవలం గురువు వ్యయంలో ఉండటం వల్ల ఖర్చు అవుతూ ఉంటుంది కాబట్టి అది తగ్గాలంటే గురువారం పూట శివాలయ దర్శనం చేసుకోండి. శివాయ గురవే నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు స్నానం చేశాక చదువుకోండి. గురువారం పూట ప్రదోష కాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి మిథున రాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి గురుబలం బ్రహ్మాండంగా ఉంది. గురుబలం ఉండటం వల్ల అష్టమ శని ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి ఒక రిలీఫ్ అనేది క్రితం సంవత్సరం కంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఉగాది నుంచి కనిపిస్తుంది. గురుబలం వల్ల ఉద్యోగపరంగా బాగుంటుంది, ధనపరంగా బాగుంటుంది, కెరీరు, ఫైనాన్షియల్ ఈ రంగాల్లో బ్రహ్మాండంగా షైన్ అవుతారు. కానీ అష్టమ శని దోషం మాత్రం ఉంది. దానివల్ల మాత్రమే కష్టం ఎక్కువ పడాల్సి వస్తుంది, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, అప్పుడప్పుడు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. గురుబలం వల్ల చాలా వరకు అష్టమ శని ప్రభావం తగ్గిపోతుంది. కానీ అష్టమ శని వల్ల వచ్చే ఆ ఒత్తిడి, వర్క్ లోడు, అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ ఇవి తగ్గాలంటే కర్కాటక రాశి వాళ్ళు శనివారం పూట ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తూ ఉండండి. శనివారం ఆంజనేయ స్వామికి 41 ప్రదక్షిణలు చేయండి. ప్రతిరోజు శ్రీరామదూతాయ హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అప్పుడు ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి సంవత్సరం మొత్తం కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈ ఉగాది నుంచి గురుబలం తగ్గిపోతుంది. దీనివల్ల డబ్బు ఖర్చులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కెరీర్ పరంగా కూడా కొన్ని ఒడిదుడుకులు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళకి రాహు బలం కూడా తక్కువ ఉంది. సింహరాశి వాళ్ళకి రాహు బలం తక్కువ ఉండటం వల్ల, అష్టమ రాహుదోషం ఉండటం వల్ల కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి రాహుబలం లేదు, అలాగే సింహరాశి వాళ్ళకి గురుబలం లేదు. దానివల్ల సింహరాశి వాళ్ళు ఏం చేయాలంటే గురువుని రాహువుని ప్రసన్నం చేసుకోవాలి. సింహరాశి వాళ్ళకి గురుబలం తక్కువగా ఉంది, అష్టమంలో రాహు సంచారం ఉంది. కాబట్టి సింహరాశి వాళ్ళు ఉగాది నుంచి అదృష్టం కలిసి రావాలంటే గురువారం పూట శివాలయ దర్శనం చేయాలి, ఆదివారం పూట దుర్గాదేవి ఆలయ దర్శనం చేయాలి. ప్రతిరోజు కూడా శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు, దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. అప్పుడు గురు రాహువుల బలం పెరిగి సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. ఆ తర్వాత కన్యారాశికి ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి గురుబలం బ్రహ్మాండంగా వస్తుంది.
క్రితం సంవత్సరం ఉన్న కష్టాలు చాలా వరకు తగ్గిపోతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనపరంగా, ఉద్యోగపరంగా బాగా కలిసి వస్తుంది. వృత్తిలో మంచి సక్సెస్ కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అయితే కన్యారాశి వాళ్ళకున్న ప్రధానమైన సమస్య ఏంటంటే రాహుకేతువుల బలం మాత్రం లేదు. కాబట్టి ఒక్కొక్కసారి అదృష్టం చిక్కినట్టే చిక్కి జారిపోతూ ఉంటుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం మంగళవారం పూట చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు స్నానం చేశాక ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అలా చేస్తే ఉగాది నుంచి కన్యారాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. ఆ తర్వాత తులారాశి. తులారాశికి రాహు బలం బ్రహ్మాండంగా ఉంది. దానివల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, వృత్తిపరంగా ఎదుగుదల ఉంటుంది, అనారోగ్యాలు తొలగిపోతాయి. అయితే తులారాశి వాళ్ళకి గురు బలం తగ్గిపోతుంది. గురువు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ అష్టమ గురుదోషం ఉంది కాబట్టి ఈ ఒక్క దాని వల్ల ఒక్కొక్కసారి డబ్బు ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంతే తప్ప తులారాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సర ఉగాది నుంచి మొత్తం బ్రహ్మాండంగా ఉంది. ఈ అష్టమ గురుదోషం తొలగిపోవాలంటే గురువారం పూట దత్తాత్రేయ ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు స్నానం చేశాక ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం 21 సార్లు చదువుకోండి. అప్పుడు సంవత్సరం మొత్తం కూడా ఉగాది నుంచి తులారాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి గురుబలం అద్భుతంగా ఉంది. క్రితం సంవత్సరం గురుబలం లేక పడ్డ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కానీ అర్ధాష్టమ శని దోషం మాత్రం ఇబ్బంది పెడుతోంది. పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ అర్ధాష్టమ శని దోషాన్ని పోగొట్టుకోవాలంటే శనివారం పూట ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయాలి. హం హనుమతే నమః అనే మంత్రాన్ని రోజు స్నానం చేశాక 21 సార్లు చదువుకుంటూ ఉండాలి. దానివల్ల సంవత్సరం మొత్తం బాగుంటుంది. ఏదైనా కూడా అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పటికీ గురుబలం కాపాడుతుంది కాబట్టి క్రితం సంవత్సరం కంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఆ తర్వాత ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి శని బలం చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి మంచి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు, కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కానీ ధనుస్సు రాశి వాళ్ళకి గురుబలం తగ్గిపోయింది. గురుబలం తగ్గిపోయింది కాబట్టి గురుబలం తగ్గటం వల్ల వృత్తిపరంగా కానీ ధనపరంగా కానీ అప్పుడప్పుడు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ధనుసు రాశి వాళ్ళు గురువారం పూట శివాలయ దర్శనం చేసుకోవాలి. ప్రతిరోజు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం 21 సార్లు చదువుకుంటూ ఉండాలి. అలా చేస్తే ఉగాది నుంచి ధనుసు రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. ఆ తర్వాత మకర రాశి. మకర రాశికి ఉగాది తర్వాత గురుబలం బ్రహ్మాండంగా ఉంది.
క్రితం సంవత్సరం వరకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. రాహుబలం అద్భుతం, గురుబలం అద్భుతం. ఏలినాటి శని ఆఖరి దశలో ఉన్నాడు. మకర రాశికి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కాకపోతే ఏలినాటి శని వల్ల కొంచెం పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆ ఏలినాటి శని దోషం తగ్గింపజేసుకోవటానికి శివాలయ దర్శనం చేసుకోండి. శనివారం శివాలయ దర్శనం చేయండి. శనివారం పూట నల్ల నువ్వులు కలిపి నీళ్లతో శివాభిషేకం చేసుకోండి. అలాగే ప్రతిరోజు నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటూ ఉండండి. సంవత్సరం మొత్తం బాగుంటుంది. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశికే ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి గ్రహాల బలం తక్కువగా ఉంది. ఎందుకంటే కుంభరాశికి గురుబలం లేదు, కుంభరాశికి రాహు బలం లేదు, కుంభరాశికి ఏలినాటి శని ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి మేజర్గా గ్రహాల వ్యతిరేకత అనేది ఈ ఉగాది నుంచి కుంభరాశికి కొంచెం కనిపిస్తోంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఉగ్రదేవతలను పూజిస్తే చాలా వరకు సమస్యల నుంచి బయటపడచ్చు. అంటే దుర్గా, మహిషాసురమర్దిని, కాలభైరవుడు, ఇలా ఉగ్రదేవతలను పూజిస్తే ఈ గ్రహాల వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. ప్రతిరోజు కూడా ఓం కాలభైరవాయ నమః, దుమ్ దుర్గాయై నమః, ఓం నమో నారసింహాయ ఈ మంత్రాలు 21 సార్లు చొప్పున చదువుకుంటూ ఉండండి. నరసింహస్వామి ఆలయ దర్శనం, దుర్గా ఆలయ దర్శనం, కాలభైరవ ఆలయ దర్శనం వీలైనప్పుడల్లా చేసుకోండి. కుంభరాశి వాళ్ళకి ఈ గ్రహాలు శాంతిస్తాయి, ఉగాది నుంచి అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. ఇక చివరగా మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఉగాది తర్వాత గురుబలం తగ్గిపోతుంది, రాహుకేతువుల బలం లేదు, ఏలినాటి శని దోషం కనిపిస్తుంది. కాబట్టి మీనరాశికి కొద్దిగా ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రతికూల పరిస్థితులు అధిగమించటానికి ఏలినాటి శని దోషం నుంచి పూర్తిగా బయటపడి ఉత్తమ ఫలితాలు లభించటానికి శనివారం వెంకటేశ్వర ఆలయ దర్శనం చేయండి. రాహుకేతు దోషాలు పోవటానికి మంగళవారం సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేయండి. అలాగే గురుబలం పెరగటానికి గురువారం శివాలయ దర్శనం చేయండి. ప్రతిరోజు కూడా మీనరాశి వాళ్ళు విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవాలంటే ఓం నమో వెంకటేశాయ, ఓం సాం శరవణభవ, ఓం నమో భగవతే రుద్రాయ ఈ మూడు మంత్రాలు ఒక్కొక్కటి 21 సార్లు చొప్పున చదువుకోండి. అప్పుడు క్రోధినామ సంవత్సర ఉగాది నుంచి సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలు కలుగుతాయి. కాబట్టి 12 రాశుల వాళ్ళు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రజపాలు చేసుకుంటే ఉగాది నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.